నమస్తే అండి, నేను రామకృష్ణారావు. ఆరు ఎకరాలు ప్లస్ ఏడు ఎకరాలు కలిపి మొత్తం పదమూడు ఎకరాలు మామిడి తోట బీటీ రోడ్ ఫేసింగ్తో ఉంది. నారాయణపురం దగ్గర సేల్కి ఉంది. సంస్థాన్ నారాయణపురం ఊరు బయట నుండి ట్రిపుల్ ఆర్ మ్యాప్ ఉంది. ట్రిపుల్ ఆర్ మ్యాప్ లోపల మూడు కిలోమీటర్లు ఉంది. ఈ రోడ్డు అల్లాపురం నారాయణపురం రోడ్డు. ఇదే రోడ్డు ఫేసింగ్తోని ఈ ల్యాండ్ ఉంది. Road facing three fifty feet ఉంది. మిడిల్లో థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. లెఫ్ట్లో ఆరు ఎకరాలు విడిగా అమ్ముతారు, రైట్లో ఏడు ఎకరాలు విడిగా అమ్ముతారు. మొత్తం కలిపి పదమూడు ఎకరాలైనా అమ్ముతారు. బీటీ రోడ్ ఫేసింగ్తోని గేటు పెట్టి కాంపౌండ్ ఉంది. ఈస్ట్లో కూడా ల్యాండ్ మొత్తానికి కాంపౌండ్ ఉంది. సౌత్ వెస్ట్ కడేలేసి తీగలాగి జాలి పెట్టారు. రెండు బోర్లు ఉన్నాయి, కరెంటు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాంటాక్ట్ చేయండి. Clear title property, new pass బుక్లు ఉన్నాయి. రైతు బంధు, రైతు బీమా అన్ని డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ నుండి సూర్యాపేట వెళ్ళేటప్పుడు కైతాపురం వరకు ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళి కైతాపురం ఫ్లైఓవర్ నుండి రైట్ పీపల్ పహాడ్ అల్లాపురం రోడ్లో పన్నెండు కిలోమీటర్లు వెళ్ళాలి. మొత్తం పెద్దంబర్పేట నుండి ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంది. రెండో రోడ్డు చౌటుప్పల్ నుండి రైట్ సంస్థాన్ నారాయణపురం మునుగోడు డబల్ రోడ్లో పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి సంస్థాన్ నారాయణపురం మెయిన్ సెంటర్ నుండి రైట్ అల్లాపురం రోడ్లో రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. చౌటుప్పల్ విజయవాడ హైవే నుండి పద్నాలుగు కిలోమీటర్లు ఉంది. ఈ ల్యాండ్ కొనే ఆలోచన ఉన్నట్లయితే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. మీకు సైట్ విజిట్ చేపించడం జరుగుతుంది. ల్యాండ్, లొకేషన్, ఏరియా, రేటు నచ్చితే పార్టీ టు పార్టీ మీటింగ్ ఉంటుంది. ఎకరా ధర ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ కూడా ఉంది. Please like and subscribe my channel. Thank you.